నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మిత్రులతో పంచుకోండి. రైట్. అసలు ఇండియా కూటమి ఎగ్జిస్టెన్స్లో ఉందా? ఈ ప్రశ్న పదే పదే తలెత్తుతోంది. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి, ఒకటి కాదు. ఎందుకంటే అసలు కాంగ్రెస్ మిత్రపక్షాలు అనుకున్న పార్టీలన్నీ కాంగ్రెస్ని ఏకాకి చేసే ప్రయత్నం చేస్తున్నాయి. కాంగ్రెస్ని ఆ పార్టీ అంటే లక్ష్యం లేని వ్యవహార శైలిని కనబరుస్తున్నాయి. ఇది మనకి గతంలో ఎక్కువ కనబడింది, ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. కొద్ది రోజుల క్రితం వెస్ట్ బెంగాల్లో ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ తృణమూల్ కాంగ్రెస్ అధ్యక్షురాలు ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కాంగ్రెస్ 40 సీట్లు గెలుచుకోమని చూద్దాం అంటే చాలా తేలిగ్గా తీసిపడేస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీకి 40 సీట్లు కూడా రాకపోతే ఆ పార్టీ దేశంలోని మిగిలిన వాళ్ళని ఎవరినైనా కూడగట్టగలుగుతుంది, మిగిలిన పార్టీలు కూడగట్టగలుగుతుందా? మిగిలిన పార్టీలు వాళ్ళ మాట వింటాయా? ఖచ్చితంగా మేడం. అదైంది. మనకి కేరళకు వచ్చేసరికి Pinarayi Vijayan chief minister left వామపక్ష కూటమికి నేతృత్వం, ఎల్డీఎఫ్ నేతృత్వం వహిస్తున్నాడు. ఆయన ఏమన్నాడు అంటే, వాయనాడ్లో రాహుల్ గాంధీ పోటీ చేయడాన్ని సిపిఎం పూర్తిగా వ్యతిరేకిస్తుంది. అక్కడ వామపక్ష కూటమి నుంచి అన్నే రాజా పోటీ చేస్తున్నారు. డి రాజా భార్య, సిపిఐ చెంది CPI national general secretary D Raja భార్య. సో అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షాలను సపోర్ట్ రావట్లేదు. ఈ పరిస్థితి ఎంత ఎక్కువైందంటే, మొన్న రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తే అతని మీద కౌంటర్గా పినరయి విజయన్ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. సో ఈరోజు మళ్ళీ ఈరోజు గురువారం లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఫస్ట్ ఫేజ్ పోలింగ్ జరిగింది. పోలింగ్ జరిగిన తర్వాత ఒకచోట పోలింగ్ జరిగిన తర్వాత ఇంకొక చోట ప్రచారాలు జరుగుతున్నాయి. వెస్ట్ బెంగాల్లో ఒకచోట ఈమె మమతా బెనర్జీ మాట్లాడుతూ చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. అసలు వెస్ట్ బెంగాల్లో ఇండియా కూటమే లేదు, ఇక్కడున్నది కేవలం తృణమూల్ కాంగ్రెస్, బీజేపీ మాత్రమే, మిగిలిన పార్టీలు లేవు. కాంగ్రెస్, సిపిఐఎం అంటే గతంలో ఏ ఏ పార్టీలతో అయితే ఆమె పోరాడిందో ఎక్కువగా ఈ రెండు పార్టీలు కూడా బీజేపీకి సహాయం చేయడానికి ఎన్నికల్లో నిలిచిన పార్టీలుగా మాత్రమే వ్యవహరించింది. మీరు ఒక్క ఓటు కాంగ్రెస్కి వేస్తే 2 ఓట్లు బీజేపీకి పడ్డట్టే. So don't vote for Congress party, don't vote for CPI అని చెప్పి ఆమె ఓపెన్గా చెప్పింది. సో this means మొత్తము ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షాలన్నీ క్రమంగా కాంగ్రెస్ని దూరం చేస్తున్నాయి, ఏకాకిం చేస్తున్నాయి. కాంగ్రెస్ అంటే ఒక స్టేజ్ వచ్చేసరికి Congress will become alone to fight on its own, వేరే మార్గాంతరమే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అటు ఢిల్లీలో కానీ ఇటు పంజాబ్లో కానీ కాంగ్రెస్ సపోర్ట్ ఇవ్వడానికి రెడీగా లేదు. సరే, ఆమ్ ఆద్మీ పార్టీ ఏ ఇబ్బందులో ఉంది అది వేరే విషయం, కానీ ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళు ఎవరికి సపోర్ట్, వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ ఇవ్వడానికి సిద్ధంగా లేదు. డిఎంకే బయటపట్టలేదు, కానీ డిఎం కూడా అదే స్టేజ్లో ఉంది, అదే ఉద్దేశంతో ఉంది. కాంగ్రెస్ ఎదుర్కొనే ఉద్దేశం ఆ పార్టీకి కూడా లేదు. ఇంకెక్కడ ఉంది కాంగ్రెస్ పరిస్థితి? సో అంటే okay, across the nation ఇదే పరిస్థితి అని నేను చెప్పాను, కానీ చాలా చోట్ల కాంగ్రెస్ పరిస్థితి అంటే కాంగ్రెస్ ఏకాకే మిగులుతోంది. ఎందుకంటే మిత్రపక్షాలన్నీ ఈ పార్టీని ఎదగకుండా చేయడానికి తాము చేయగలిగిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి, ఒకటి రెండు కాదు. అంటే బహుశా వాటి భయం ఏమిటి అంటే కాంగ్రెస్ కనుక ఎదిగితే తమ రాష్ట్రాల్లో తమకు ఎదుగుదల ఉండదు అనే భావం అయి ఉండొచ్చు, లేదా కాంగ్రెస్ మీద డిపెండబిలిటీ పెంచుకుని ఒక జనరేషన్ లీడర్స్ కనుక షిఫ్ట్ అయితే తాము ఇబ్బంది పడతామని ఉండొచ్చు. ఎందుకంటే మనము ఆ ఉదాహరణ తెలంగాణలో ప్రత్యక్షంగా చూస్తున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్లోకి చేరుతున్న స్థానిక పార్టీ నాయకులు, అంటే భారత రాష్ట్ర సమితి ఓకే అది నేషనల్ పార్టీ అని చెప్పుకుంది, whatever it is, but as at still భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చుకున్నప్పటికీ ఆ పార్టీ ఇంకా తెలంగాణకే పరిమితం. అంటే ఒక లోకల్ పార్టీ, రీజనల్ పార్టీలో ఉన్న నాయకులు ఆ పార్టీని వదిలేసి జాతీయ పార్టీగా చూస్తున్నారు for various reasons whatever it is. So మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఆయా ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ని ఎందుకు ఎదగనివ్వడం లేదంటే కాంగ్రెస్ ఎదిగితే తమ అస్తిత్వానికి ముప్పు వస్తుంది, వాళ్ళు తమ వద్ద ఉన్న నాయకుల్ని తమ కాంగ్రెస్ వైపు మళ్ళించుకుంటే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఆయా పార్టీలు కాంగ్రెస్ ఎదగనివ్వడం లేదు. దీనికి లైవ్ ఎగ్జాంపుల్స్ మనకి వెస్ట్ బెంగాల్ అండ్ కేరళ. అవధాని.